నిర్ధారణకు అంతిమ నిర్ణయం డిఎన్ఏ టెస్ట్ ఉన్నది ఉన్నట్లుగా వాస్తవాలను శోధించి వివరించే మన డిఎన్ఏ టీవీ మన రాష్ట్రం మన ఛానల్ ఇరవై రెండు రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి నేపథ్యంలో మన ఆంధ్రప్రదేశ్లో కూడాను మేము నిన్న ఉదయం ఎనిమిది గంటల గుట్టల్లో ప్రారంభించుకొని పాదయాత్ర చేసుకుంటూ రావటం లేదు ఎందుకు చేస్తున్నాము ఈ పాదయాత్ర మీలాంటి వాళ్ళ సమస్యలను ఎత్తు చూపుతూ ఎత్తి తీసుకు దయ జాలి సమానత్వం మానవత్వం సౌభ్రాతృత్వం వీటన్నిటి కోసం ఈ ఈ ఆధ్వర్యంలో గుంటూరు నుండి విజయవాడ వరకు కవులు కళాకారులు పాదయాత్రగా నిర్వహించడం జరుగుతుంది ఇందులో ప్రధాన ఉద్దేశం వాళ్ళ దేశంలో రాష్ట్రంలో మరి మానవత్వ విలువలు దిగదారిపోతున్నాయి మతం పేరుతో కులం పేరుతో ప్రజలు ఏ రకంగా అనేక రకాల సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నారు ప్రధానంగా పాలకులు అటు కేంద్ర ప్రభుత్వం కావచ్చు ఇటు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు ప్రజల్ని అనేక రకాల వేధింపులు అనేక రకాల కష్టాలు పాల్ చేస్తున్నారు ఈ నేపథ్యంలో కళాకారులంగా ప్రజా కళాకారులంగా మరి ఎక్కడైతే ప్రజలు ఉన్నారో ముఖ్యంగా అంగన్వాడీల ప్రజానికం అలాగే స్కూళ్ళు కాలేజీలు వారిని చైతన్యవంతులు చేయడానికి మేము పాటలు పాడుకుంటూ స్కిట్లు వేస్తూ అలాగే ప్రజల్ని జాగృతం చేసుకుంటూ ముందుకు సాగడం జరుగుతుంది ఈ పాదయాత్ర దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో జరుగుతుంది ప్రధానంగా ఢిల్లీతో మొదలుకొని కేరళ అలాగే బాంబే అలాగే రాజస్థాన్ ఇట్లా అన్ని రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల్లో కౌలు కళాకారులు పాదయాత్ర చేస్తూ ప్రజల్ని చైతన్యవంతం చేయడానికి ఏకైక లక్ష్యంగా పెట్టుకొని ముందుకు సాగుతున్న నేపథ్యంలో మరి గుంటూరు నుంచి విజయవాడ వరకు మా కళా కౌలు కళాకారులు పాదయాత్ర నిర్వహించడం జరుగుతుంది దేశవ్యాప్తంగా ప్రచార ఆంధ్రప్రదేశ్లోని నిన్న గుంటూరులో ప్రారంభమై విజయవాడకు వెళుతున్నటువంటి ప్రచార మాధ్యమని అందరికీ తెలుసు కళా కళ కోసం కాదు కళా ప్రజల కోసం ఏదైతే ప్రయాణాఖపండలి ఆశ్రహించినా డాక్టర్ సత్య డాక్టర్ కరిప రాజా రాజశ్యులతోటి నాయకత్వం తోటి ప్రారంభించినటువంటి ప్రయాణాఖ దేశవ్యాప్తంగా ఈ రోజు జరుగుతున్నటువంటి మతతత్వానికి వ్యతిరేకంగా మానవ విలువలు కాపాడాలని మంచితనం రావాలని సమానత్వం కావాలన్నటువంటి ఒకే ఒక లక్ష్యంతో కౌలు కళాకారులతో జరుగుతున్నటువంటి పాదయాత్రను ప్రజల అపూర్వమైనటువంటి స్పందన ఉంది ఇక వెళ్ళినాను ప్రతి చోట కూడా హై స్కూల్స్లోనూ స్కూల్స్లోనూ ఆట కూడా చెప్పినటువంటి కిప్స్ కానీ వేయడం ద్వారా ఈ యాత్రను సాగిస్తున్నాం అలాగే ఈ యాత్రలో ప్రతి పౌరుడు పాల్గొని జయప్రదం జీవనం కోస్తూ సంగతిస్తున్నాం